ఈరోజు నడింపల్లె ప్రాంతంలో స్థానిక కౌన్సిలర్ మా సరితమ్మ నాయకత్వంలో, జయలింగారెడ్డి గారి శ్రీమతి నాయకత్వంలో ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నాం. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను కూడా నా వైపు నుంచి కూడా సోమవారం రోజు ఇఫ్తార్ విందుని ఇవ్వాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది ఒక మంచి సాంప్రదాయము. హిందూ ముస్లిం భాయి భాయి అన్న చందాన భరతమాత తల్లి కడుపున జన్మించిన మనందరం, జాతీయత జెండా కింద ఉండే మనందరం ఒక తల్లికి పుట్టిన బిడ్డలమే. వివిధ రకాల ఆచార వ్యవహారాలు, భిన్నాభిప్రాయ మత ఆచారాలు ఉన్నప్పటికీ కానీ మన జాతీయత మాత్రం ఒకటే, మనందరం అన్నదమ్ములమే. ఆ చందానే హిందూ సోదరులందరూ కూడా రంజాన్ మాసంలో ఎంతో ముస్లిం సోదరులతో కలిసి, సవాసగాలతో కలిసి ఇఫ్తార్ విందులో, హిందువుల యొక్క పండగలలో కూడా ముస్లిం సోదరులు అంతే గొప్పగా పాల్గొంటారు. మత సామరస్యానికి ప్రొద్దుటూరు చిహ్నంగా ఉంది. ఎప్పుడు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మత విభేదాలు కానీ ఎటువంటి గొడవలు కానీ లేవు. నేను చాలా సంతోషపడతా, చాలా గర్వపడతా కూడా. ముందు ముందు కాలంలో కూడా ఇంతకంటే ఇంకా గొప్పగా హిందూ ముస్లిం క్రైస్తవుల తల్లి బిడ్డలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు విశేషం ఏంటంటే కనుక నడింపల్లె ప్రాంతంలో స్థానికుడు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో కొనసాగుతూ ఉండే వ్యక్తి చాంద్ బాషా గారు, వారి శ్రీమతి కూడా గౌసియా సోదరి కూడా గతంలో కోఆప్షన్ మెంబర్గా పురపాలక సంఘంలో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రాజకీయాలలో దాదాపుగా 30-35 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నారు. రాజకీయ వర్గాలందరికీ చాంద్ సుపరిచితుడు. రాజకీయ వర్గాలతో పాటు ఈ ప్రాంతంలో ఉండే ప్రతి కుటుంబానికి కూడా చాంద్ అంటే ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి మిత్రుడుగా, మంచి సోదరునిగా అందరికీ సుపరిచితుడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక శాసనసభ సభ్యునిగా, ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నప్పటికీ గత 25-30 సంవత్సరాలుగా చాంద్ నాకు చాలా దగ్గరగా ఆత్మీయ భావన ఉండే సమయం. అయితే విచిత్రం ఏంటంటే చాంద్ ఎప్పుడు కలిసి నా పార్టీలో కానీ కొనసాగింది లేదు. చాంద్ నేను కలిసి ఒక రాజకీయ పార్టీలో ప్రయాణం చేసింది లేదు. కానీ చాంద్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా చాలా. ముఖస్థుతి కోసం ఈరోజు ఏదో మా పార్టీలోకి వచ్చినాడనో ఇంకొకటో ఇంకొకటో దైవసాక్షిగా కానే కాదు, మంచి వ్యక్తిగా చాందు నేను ఎప్పుడు ప్రేమించినా, ఎప్పుడు గౌరవించినా. వివాదరహితుడు, హెల్పింగ్ నేచర్ ఉండేవాడు, సౌమ్యమైనటువంటి మనస్తత్వం కలిగి సరళమైన భాష, అతని ప్రవర్తన, అతని యాటిట్యూడ్ అంతా కూడా ఇతనితో సవాసం చేయొచ్చు, గౌరవస్తుడు, మంచి అనిపించే పద్ధతిలోనే చాంద్ యొక్క జీవితం ప్రయాణం. చాంద్ బాషాకి ఎన్నో ఒడిదొడుకులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాజకీయ అనైతికతకు ఏ రోజు పాల్పనలే, ఏ రోజు కూడా చెడ్డ పేరు తెచ్చుకోలే. అందుకే వైరు వర్గాలకు సంబంధించిన, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాలాంటి ఎమ్మెల్యేలు కూడా చాందును గురించి అంత గొప్పగా చెప్పగలుగుతున్నారంటే వ్యక్తిత్వానికి ఎంత విలువ ఉందో, వ్యక్తిత్వం ప్రకాశవంతమైతే మనుషులకు ఎంత గౌరవం ఉంటుందనేది చాందుని చూసిన. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే చాందు భాష లాంటి మంచి మనసు కలిగిన వారిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోగొట్టుకోవడం అంటే వాళ్ళు దురదృష్టవంతులు, వాళ్ళు చరిత్రహీనులే. చరిత్రలో వాళ్ళు మచ్చతో మిగిలిపోతారే తప్ప మంచిగా అయితే మిగిలిపోరు అనేది నా ఉద్దేశం. నేను ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా చాందు మీద నా మీద ఒక్క చిన్న ప్రకటన కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయలేనంత ఉత్తముడు చాందు. నేనైతే రాజకీయాలకు పక్కన పెట్టి కూడా మనస్ఫూర్తిగా నా మానసికమైన స్థితితో నేను ఆనందిస్తూ ఉన్నా. చాందును మా కుటుంబ సభ్యుల్లో ఒకరిని చేసుకుని మా సోదరునిగా భావించి మేము ఈరోజు దగ్గరైనందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నాం. ఇక భవిష్యత్ కాలంలో చాందు మమ్మల్ని వదిలి వేరే చోటికి పోయే స్థితి అల్లా దయ వలన రాదు, రాకుండానే మేము చూసుకుంటాం.
ఉండదు, ఉండదు, ఇన్షాల్లా ఉండదు, రాకుండా ఉండాలి.
సొంత తమ్ముళ్ళలాగా భావించి అన్ని కష్టాలను అన్ని సుఖాలను సమానంగా పంచుకుంటామని చెప్పి ఈ రంజాన్ మాసంలో, పవిత్రమైన రంజాన్ మాసంలో నేను మనస్ఫూర్తిగా మాట ఇస్తా ఉన్నా. మనస్ఫూర్తిగా మేము అల్లాకు దువా కూడా చేస్తూ ఉన్నా. వారి కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉండాలా, చాలా సంపూర్ణ ఆరోగ్య ఆయుష్ను కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం.